జై భారతమాత. అమ్మమ్మ కబుర్లకి ఆహ్వానం. మేము ఒకసారి చాలా కాలం నుంచి మాకున్న అలవాటు, ఆగస్టు 15కి చుట్టుపక్కల ఉన్న పిల్లలందరినీ పిలిచి జెండా ఎగరేసేవాళ్ళం. జెండా ఎగరేసినప్పుడు సాధారణంగా మనం చేసేది ముందర ప్రార్థనా గీతంగా వందేమాతరం, చివరిలో జనగణమన జాతీయ గీతం, ఈ రెండు కూడా పాడతాము అని. వందేమాతరం పాడడానికి చాలా కాలం నుంచి అందరూ పిల్లలు పాడేవాళ్ళు. ఈ మధ్య పిల్లలు వందేమాతరం పాడుతుంటే మాతో పాటు గొంతు కలపట్ల. ఏంటంటే వాళ్ళకి రాదంటున్నారు వందేమాతరం అంటే ఏంటి ఇది, ఎందుకు ఇలాగా అని ఆలోచిస్తే అసలు ఈ జాతీయ గీతాలు ఏంటి అని అడిగాను నేను. అడిగితే కూడా మొహాలు చూసుకుంటున్నారు చిన్నపిల్లలు అనుకోండి ఆఫ్ కోర్స్. అప్పుడు నాకు అనిపించింది జాతీయ గీతం అంటే ఏంటి చెప్పాలి అని. 1950లో భారత ప్రభుత్వం స్వతంత్రం వచ్చిన తర్వాత జాతీయ గీతాలు నేషనల్ సాంగ్, నేషనల్ యాంథమ్ అని రెండు గీతాలని భారతదేశ జాతీయ గీతాలుగా నిర్ణయించడం జరిగింది. అందులో మొట్టమొదటి గీతం వందేమాతరం గీతం. వందేమాతరం అందరికీ తెలిసినదే. అయితే చాలా వందేమాతరం గీతానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది చాలా ప్రభావాన్ని చూపించిన గీతం, భారత జాతీయోద్యమంలో చాలా ప్రభావాన్ని చూపించిన గీతం. ఈ వందేమాతరం గీతాన్ని రాసింది బంకిం చంద్ర చటర్జీ. బంకిం చంద్ర చటోపాధ్యాయ. అయితే బ్రిటిష్ వాళ్ళు, ఆయన బ్రిటిష్ కంపెనీలో ఉద్యోగం చేశారు. బ్రిటిష్ వాళ్ళు చటోపాధ్యాయ అని పలకలేకపోయేవాళ్ళు, అందుకని చటర్జీ చటర్జీ అన్నారు. ఆయన కూడా బెంగాలీ. అయితే ఈ వందేమాతరం గీతాన్ని ఆయన సంస్కృత భాషలో రాశారు. వందేమాతరం గీతాన్ని రాసిన బంకిం చంద్ర చటర్జీ గారు 1838లో జన్మించారు, 1894లో మరణించారు. బంకిం చంద్ర చటర్జీ బెంగాల్కు చెందిన చాలా విద్యావేత్త, చాలా గొప్ప కవి. ఆయన రచనలు చేశారు, కవిత్వాలు రాశారు, అన్నీ చేశారు. ఎటొచ్చి ఆయన రచించిన రచనల్లో ఆనందమఠం అనే నవల చాలా ప్రసిద్ధి చెందింది. ఈ ఆనందమఠం నవలలో ఆయన ఒక సన్నివేశాన్ని చెప్తారు. ఆ సన్నివేశంలో ఏంటంటే, ఇది ఆ నవలకి వస్తువు స్వతంత్ర పోరాటం. బెంగాల్ని విదేశీయులు దండయాత్ర చేసినప్పుడు సామాన్య ప్రజలందరూ తిరుగుబాటు చేసి సన్యాసులు, ఒక సన్యాసి నాయకత్వంలో సామాన్యులందరూ కలిసి ఆనంద మఠం అనే ఆ మఠంలో చేరి తిరుగుబాటు చేసి చివరికి స్వతంత్రాన్ని సాధిస్తారు. ఈ నవలలో, ఆనందమఠం నవల ప్రజలలో, ముఖ్యంగా బెంగాల్ ప్రజల్లో, తర్వాత బెంగాల్ నుంచి భారతదేశం మొత్తం వచ్చింది, ప్రజల్లో ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చింది, ఉద్యమ స్ఫూర్తిని తీసుకొచ్చింది. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళ దగ్గర మిషన్ గన్లు ఉన్నాయి, వాళ్ళ దగ్గర చాలా ఆయుధాలు ఉన్నాయి. కానీ ఏ ఆయుధాలు లేని ప్రజలు తిరుగుబాటు చేస్తే వాళ్ళు విజయాన్ని పొందుతారు అన్న ఆ స్ఫూర్తి అది ప్రజలకు ఆ రోజుల్లో వచ్చింది.
1905 నుంచి 1911 దాకా భారతదేశంలో లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్రపాల్, బాలగంగాధర్ తిలక్ నాయకత్వంలో వందేమాతరం ఉద్యమం జరిగింది. స్వదేశీ ఉద్యమం, బ్రిటిష్ వస్తువు బహిష్కరణ ఉద్యమం. ఈ ఉద్యమంలో దీన్ని వందేమాతరం ఉద్యమం అన్నారు. అందరూ ఒకళ్ళనొకళ్ళు పలకరించుకోవడం వందేమాతరం అని పలకరించుకునేవాళ్ళు, వందేమాతరం పాటను పాడేవాళ్ళు. ఈ ఉద్యమాన్ని అణచడానికి బ్రిటిష్ ప్రభుత్వం ఎంతగా ప్రయత్నించిందంటే వందేమాతరం పాట ఎవరైనా పాడితే చాలు వాళ్ళని కొట్టేసి జైల్లో పెట్టేసేవాళ్ళు. అంటే అంత భయాన్ని కలిగించింది ఇది. వందేమాతరం ఉద్యమం చాలా అద్భుతమైన ఉద్యమంగా నడిచింది. మొట్టమొదటి తీవ్రవాద ఉద్యమంగా మనకు కనిపిస్తుంది. అందులో బిపిన్ చంద్రపాల్ ఏం చేశారంటే వందేమాతరం అని ఒక బెంగాలీ పత్రికని కూడా పెట్టారు ఆయన. పెట్టారు. ఈ వందేమాతరం పాట తర్వాతే కాదు, 1911 దాకా వందేమాతరం ఉద్యమం ఉంది. కానీ తర్వాత కూడా జాతీయోద్యమం మొత్తం అంతా కూడా వందేమాతరం అనేది దేశ స్ఫూర్తికి, జాతీయ స్ఫూర్తికి ఒక వాచ్ వర్డ్ అంటాం, ఒక మాటలాగా అది వందేమాతరం అనేది అది నినదించింది, మొత్తం దేశం అంతటా నినదించింది. కానీ భారతదేశానికి స్వతంత్రం వచ్చాక వందేమాతరం పాటని జాతీయ నేషనల్ యాంథమ్గా పెట్టడానికి దానికి అభ్యంతరం ఏంటి అన్నది చూస్తే, ఈ వందేమాతరం పాటలో వందేమాతరం అంటే ఓ తల్లి నీకు నమస్కారం, భూమిని ఈ మన దేశాన్ని ఒక తల్లిగా పూజించడం, దేవతగా ఆరాధించడం కనిపిస్తుంది అందులో. ఈ వందేమాతరం పాట ఎంత ఎంత ప్రభావం చూపించిందంటే ఆఖరికి తెలంగాణ సాయుధ పోరాటంలో కూడా వందేమాతరం రామచంద్రరావు అని ఒక అతను ఎక్కడికి వెళ్తే అక్కడ వందేమాతరం పాట పాడితే చివరికి వచ్చి పోలీసులు వచ్చి కొడితే వందేమాతరం పాట పాడుతూనే ఉన్నట్టు పడిపోయాట. అతన్ని వందేమాతరం రామచంద్రరావు అన్నారు. అని అంత అంత ప్రభావం చూపించిన ఈ పాటని నేషనల్ యాంథమ్గా పెట్టచ్చు. దీన్ని అసలు నిజానికి ప్రచారంలోకి తీసుకొచ్చింది రవీంద్రనాథ్ ఠాగూర్. 1894లో బంకించంద్ర చటర్జీ మరణించారు. 1896లో రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ పాటని ప్రచారంలోకి ఆయనే మొట్టమొదటిసారి పాడారు అంటారు. 1896లో కలకత్తా సెషన్లో పాడారు ఆయన. వందేమాతరం పాట అంత ప్రచారం అయింది. కానీ ఒకసారి అప్పటి జాతీయ నాయకులు వీళ్ళు కొద్దిగా కొంచెం అనుమానించారు. ఎందుకు అనుమానించాల్సి వచ్చింది అంటే, ఓ తల్లి నీకు నమస్కారం అంటే ఇది అన్ని మతాలకి దానికి సరిపోదేమో అన్నట్టుగా భావించారు. అలా భయపడాల్సిన అవసరం లేదు, భయపడితేనే సమస్యలు వస్తాయి అని. అలాంటి సమయంలో జాతీయ గీతంగా జనగణమనని పెట్టడం జరిగింది. జనగణమన అధినాయక జయ జయ హే అనే పాటని రవీంద్రనాథ్ ఠాగూర్ రాశారు. రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ పాటను రాయడానికి ఒక కారణం ఉంది. 1905 నుంచి 1911 దాకా వందేమాతరం ఉద్యమం జరిగింది. బ్రిటిష్ వాళ్ళకి ఏంటంటే ఈ స్వదేశీ వస్తు బహిష్కరణ వల్ల చాలా నష్టాలు వచ్చాయి. దాంతో బ్రిటిష్ మర్చెంట్స్ అందరూ కలిసి బ్రిటిష్ ప్రభుత్వం మీద మర్చెంట్ ఛాంబర్ అంటారు. ఆ మర్చెంట్ ఛాంబర్ వాళ్ళు బ్రిటిష్ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చారు. మీరు బెంగాల్ని విభజించే ఉద్యమాన్ని తీసుకొచ్చారు, విభజించడం వల్ల ఉద్యమం వచ్చింది, మనకి ఆర్థికంగా చాలా నష్టాలు వస్తున్నాయి, ఈ బెంగాల్ విభజనని రద్దు చేయండి అని. దాంతో బ్రిటిష్ ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళకి ఎంతసేపు లాభమే కదా కావాల్సింది, బెంగాల్ విభజనని రద్దు చేశారు. రద్దు చేసిన 1911లో అదొక విజయం కదా. ఆ 1911లో రద్దు చేసినప్పుడు ఒక కాంగ్రెస్ సెషన్ జరిగింది, అది కూడా కోల్కతాలో జరిగింది. ఈ సెషన్కి జార్జ్ ఫిఫ్త్, ఆయన బ్రిటిష్ యువరాజు, ఆ ఐదవ జార్జి యువరాజు గారు ఆయన వస్తున్నారు. వస్తుంటే ఏదన్నా ఒక welcome song ఉంటే బాగుంటుంది అని రవీంద్రనాథ్ ఠాగూర్ని అడిగితే అప్పటికే ఆయన ఈ పాట రాశాను అని చెప్పారు. మొత్తానికి ఈ పాట చాలా నచ్చింది అందరికీ. ఇందుకే జనగణమనాధినాయక జయ హే కాకుండా భారత భాగ్య విధాత అది పల్లవిగా ఉండేది. భారత భాగ్య విధాతతో మొదలయ్యేది. ఈ పాటని బ్రిటిష్ వీళ్ళందరూ ఉంటారు కదా బ్యాండ్ వాళ్ళు, వాళ్ళు కూడా చక్కగా వాయించగలిగారు. మొత్తానికి అప్పటి నుంచి అప్పుడు కలకత్తా సెషన్లో ఆ పాటను పాడారు. కానీ అది పెద్ద పాపులర్ అయినట్టుగా మనకి పెద్దగా కనిపించదు. అందులో రవీంద్రనాథ్ ఠాగూర్ ఆవిడ రవీంద్రనాథ్ ఠాగూర్ మేనకోడలు సరళాదేవి చౌదరి అని ఆవిడ పాడిందట ఈ పాట మొట్టమొదటిసారి. కానీ జనగణమన ఒకసారి 1940 తర్వాత స్వతంత్రం వస్తుంది అన్న ఆలోచన వచ్చినప్పుడు 1946లో ఈ జనగణమనని జాతీయ గీతంగా పెడదాము అని అనుకున్నారు. ఎందుకంటే దీని అర్థం కనుక చూస్తే ఈ జనగణమన, ఈ జనం అంతా కూడిన ఈ గణాలతో కూడిన ఈ దేశాన్ని రక్షించే ఓ ప్రభువు అని. అంటే మొత్తం ప్రపంచం మొత్తం అందరూ భగవంతుడిని ఒక పురుషుడిగా కొలుస్తారు కాబట్టి దీనికి ఎలాంటి అనుమానం ఉండదు అని. అందులో అప్పటికే ఈ పాటను వాయించడం అనేది అటు బ్రిటిష్ వాళ్ళకి కానీ ఇటు భారతీయ బ్యాండ్కి కానీ అలవాటైపోయింది, అందుకని పెట్టారు అని అంటారు. ఏది ఏమైనప్పటికీ 1950లో జనగణమనని భారత భాగ్య విధాత పల్లవి తీసేసి జనగణమన పల్లవిగా ఈ పాటని పెట్టడం జరిగింది. మనం మామూలుగా జెండా ఎప్పుడు ఎగరేసినా సరే ప్రార్థనా గీతంగా వందేమాతరం పాడతాము. జనగణమన పాటని జాతీయ నేషనల్ యాంథమ్గా జెండాని ఎగరేసిన తర్వాత పాడతాం. మా చిన్నప్పుడు ఎలా ఉండేదంటే స్కూళ్ళకి వెళ్తే మొట్టమొదటి వందే మాతరంతో ప్రేయర్ స్టార్ట్ అయ్యేది, తర్వాత జనగణమనతో ప్రతిరోజు కంటిన్యూ అయిపోయేది, జనగణమనతో క్లోజ్ అయ్యేది. కానీ ఈ రోజుల్లో స్కూళ్ళల్లో ఇలాంటి విధానం ఈ అసెంబ్లీలో అవి ఉండట్లేదు. అదొకటి. సినిమా హాల్లో జనగణమన సినిమా అయిపోగానే జనగణమన వేసి జై హింద్ అనేసేవాళ్ళు, అది కూడా ఉండట్లేదు. దానివల్ల ఏంటంటే ఇప్పటి పిల్లలకి ఇటు వందేమాతరం పాట కానీ అటు జనగణమన పాట కానీ రావటం లేదు. కానీ ఇప్పటికీ కూడా చాలామంది ఆ ఒరిజినల్ వందేమాతరం పాటని పాడుకునేవాళ్ళు మొత్తం ఉత్తర భారతదేశంలో చాలామంది ఉన్నారు. మనము తప్పనిసరిగా జాతీయ గీతాలు రెండూ కూడా వందేమాతరం, జనగణమన వాటికి ఇవ్వాల్సిన గౌరవాన్ని మనం తప్పనిసరిగా ఇవ్వాలి. ఎక్కడైనా సరే ఆ పాట వందేమాతరం కానీ జనగణమన కానీ అది వినిపించిందంటే చాలు, మనం కూర్చుని మనం ఎలా ఉన్నా సరే లేచి నుంచోవాలి.
అది మనం ఇచ్చే గౌరవం. ప్రపంచంలో మన దేశం ఏదైనా విజయాలు సాధిస్తే మొట్టమొదటి వాళ్ళు వాయించేది జనగణమన వాయిస్తారు. ఆఖరికి మన ప్రధానమంత్రి వేరే దేశాలకు వెళ్ళినప్పుడు కూడా జనగణమన గీతంతో ఆయన సదస్సుల్ని పూర్తి చేస్తున్నారు. అందుకని అందరూ తప్పనిసరిగా వందేమాతరం, జనగణమనకి వాటికి ఇవ్వాల్సిన గౌరవాన్ని ఇస్తూ మన దేశభక్తిని మనం చాటుకుందాం. జై భారతమాత.